ఐపీఎల్ సీజన్ పన్నెండులో రాజస్థాన్ రాయల్స్ జట్టుకు ఊహించని షాక్ తగిలింది. రాజస్థాన్ ఓపెనర్ జోస్ బట్లర్ జట్టుకు దూరమయ్యాడు. బట్లర్ భార్య లౌసీ పురిటి నొప్పులతో ఆసుపత్రిలో చేరింది. ఈ నేపథ్యంలో బట్లర్ తనకు పుట్టబోయే బిడ్డను చూసుకునేందుకు ఇంగ్లాండ్కు పయనమయ్యాడు. బట్లర్ ఏప్రిల్ నెల మొత్తం రాజస్థాన్ జట్టుతోనే ఉండాల్సి ఉంది. కానీ బట్లర్ భార్య పురిటి నొప్పులతో ఆసుపత్రిలో చేరటంతో వెంటనే ఇంగ్లాండ్కు వెళ్లిపోయాడు బట్లర్. ఇంగ్లాండ్కు పయనమైన కారణంతోనే మొన్న ముంబై ఇండియన్స్ తో జరిగిన మ్యాచ్లో బట్లర్ ఆడలేదు. గత మ్యాచ్లో బట్లర్ స్థానంలో సంజు శాంసన్ ఓపెనింగ్ చేశాడు. అయితే జోస్ బట్లర్ రాజస్థాన్ తరపున ఈ సీజన్ పన్నెండులో ఎనిమిది మ్యాచ్లాడి ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు సగటుతో మూడు వందల పదకొండు పరుగులు చేశాడు. ఇక స్ట్రైక్ రేట్ కూడా నూట యాభైకి పైనే ఉంది. ఇందులో మూడు అర్ధ సెంచరీలు కూడా ఉన్నాయి. అయితే జాతీయ జట్టుకు ఆడాల్సి రావడంతో గత సీజన్లోనూ బట్లర్ మధ్యలోనే ఇంగ్లాండ్కు వెళ్లిపోయాడు. అప్పుడు వరుసగా ఐదు అర్ధశతకాలు బాది రాజస్థాన్ ప్లే ఆఫ్స్ కు వెళ్లడంలో కీలక పాత్ర పోషించాడు బట్లర్. అయితే రాజస్థాన్ ప్రధాన ఆటగాళ్లు Ben Stokes, Jofra Archer April ఇరవై మూడున జట్టును వీడనున్నారు. ఢిల్లీ క్యాపిటల్స్ తో జరిగే మ్యాచ్ తర్వాత వీరిద్దరూ స్వదేశంకు వెళ్లిపోనున్నారు. ఐర్లాండ్, పాకిస్తాన్ సిరీస్ లో ఉన్న కారణంగా స్వదేశానికి పయనం కానున్నారు. అయితే రాజస్థాన్ ఆడిన తొమ్మిది మ్యాచ్ల్లో మూడు విజయాలు సాధించి పాయింట్ల పట్టికలో దిగువ నుంచి రెండవ స్థానంలో ఉంది. ప్లే ఆఫ్స్ కు వెళ్లాలంటే మిగిలిన ఐదు మ్యాచ్ల్లో ఖచ్చితంగా గెలవాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలో జట్టులో కీలక ఆటగాళ్లైన ఈ ముగ్గురు వీడనుండటం ఆ జట్టుకు పెద్ద షాక్ అనే చెప్పాలి.